Telugu Desam పార్టీకి చెందిన అభిమానులు కొంతమంది నాపై తీవ్రమైన దుష్ప్రచారం చేస్తూ వచ్చారు. చివరకు టీడీపీ అఫీషియల్ పేజీలోనే నా ఫోటో మార్ఫింగ్ చేసి కండువా వేసి నాకు నేను వైసీపీ నాయకుడిగా మారిపోయాను అన్న రీతిలో నన్ను తూలనాడుతూ పోస్ట్ పెట్టారు. అది టీడీపీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో పెట్టారు, ట్విట్టర్లో కూడా పెట్టారు. తాజాగా వాటిని డిలీట్ చేశారు. కానీ అప్పటికే ఈ పోస్ట్ చూసిన టీడీపీ అభిమానులు కొంతమంది దీన్ని మల్టిప్లై చేస్తూ ఉంటారు. వారి వాదన ఏంటంటే నేను వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాను అని. ఒకటి మాత్రం నిజం, టీడీపీకి అనుకూలంగా మాట్లాడడం లేదు. అందువల్ల టీడీపీకి అనుకూలంగా మాట్లాడకపోతే వారి దృష్టిలో వైసీపీకి అనుకూలంగా మాట్లాడినట్లే. ఇప్పుడు టీడీపీ అఫీషియల్ పేజ్లో పెట్టిన దాన్ని కూడా నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు అంగీకరిస్తాడని అనుకోను. బహుశా అందుకే వారు దాన్ని డిలీట్ చేసినట్టుగా ఉంది. నేను లేటెస్ట్గా చూస్తే ఫేస్బుక్ పేజ్లో లేదు, ట్విట్టర్లో అయితే డిలీటెడ్ అని కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దృష్టికి పోతే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడనే నా నమ్మకం. నేను ఏ అంశంపైనైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, అభిప్రాయాన్ని సూటిగా చెప్తాను గనక సహజంగా అది నచ్చిన వారు ఉండొచ్చు, నాతో అంగీకరించని వారు ఉండొచ్చు. కానీ నా ఇంటెగ్రిటీని ఏనాడు ఎవరు క్వశ్చన్ చేయలేదు. కానీ కొంతమంది వీరాభిమానులు ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాట్లాడవచ్చు. ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీని విమర్శిస్తూ మోడీ ప్రభుత్వ పాలసీస్ పైన చాలాసార్లు విమర్శించాను. కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి మోడీయే ప్రధానమంత్రిగా ఉన్నాడు, బీజేపీ అధికారంలో ఉంది. అంతకుముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు టీవీ ఛానల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గట్టిగా ప్రశ్నించాను. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కనుక బీజేపీని ప్రశ్నిస్తున్నాం. కానీ బీజేపీ అఖిల భారత అధ్యక్షుడు జేపీ నడ్డానే మా ఇంటికి వచ్చాడు. నిజంగానే నా పైన, నా ఇంటెగ్రిటీ పైన అనుమానం ఉంటే నడ్డా గారు లాంటి వాళ్ళు వస్తారా? సో అందువల్ల అభిప్రాయాలను అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. డెమోక్రసీలో ఆ రైట్ ఎప్పుడు ఉంటుంది రాజకీయ పార్టీకి. నాకు ప్రశ్నించే హక్కు ఉన్నప్పుడు నన్ను ప్రశ్నించే హక్కు రాజకీయ పార్టీకి ఉండదా? కానీ వ్యక్తిగతమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే పని చేస్తున్నారు. అది వారి విజ్ఞతకే వదిలేస్తాను, నాకేమీ నష్టం లేదు, అది వారికే నష్టం.